ఆకాశవాణి కడప కేంద్రం ఆవలి తీరం కార్యక్రమంలో దటీజ్ విశ్వం నాటిక రచన నిర్వహణ శ్రీ ఎన్ విజయసారథి.
అబ్బబ్బబ్బా శంకరం, ఈ తలభారం తగ్గుతుందంటావా? ఆ విశ్వంగాడి ఆలోచనలు నన్ను ముసురుకుంటున్నాయిరా. ఆ విశ్వకర్మగాడిని తలుచుకుంటేనే ఒళ్ళు గగురు పొడుస్తోంది. 500 అంతస్తులు, అనకొండ, తైకట్టు, తైతానిక్, అబ్బబ్బో ఇంకోటి ఇంకోటి ఏంటోరా, ఇంతకీ ఎక్కడి నుంచి ఊడిపడ్డాడో ఈ రోజంతా నన్ను భలే సతాయించాడు.
సరేలేరా, మరీ ఎక్కువగా ఆలోచించకు. ముందుగానే చెప్పానుగా, తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమ. తెలివిగా మెలగాలోయ్. నన్ను చూడు, నేను డాక్టర్ని. రోజుకెంతమంది పేషెంట్స్ని చూస్తుంటాను. ఒక్కొక్కరు ఒక్కో రకం. వేగాలి మరి, తప్పదు. అయినా ఒరే సుబ్బారావు, నీకు ఇమ్యూనిటీ తక్కువరా. అంటే బోర్ కొట్టించే వాళ్ళని ఇట్టే భరించలేవురా. ఓర్పు ఉండాలిరా, ఓర్పు. అంతకు మించి నేర్పు అది నీకు అస్సలు లేదు.
బాగుందిరా నువ్వు చెప్పొచ్చేది. వాడిని భరించాలంటే ఓర్పు ఉండాలి, ఒప్పుకుంటాను. కానీ వాడి మాటలు, ఫోజులు, జేబులో పైసా డబ్బు లేకుండా 500 అంతస్తుల బిల్డింగ్ కడతానంటే ఎలారా భరించేది? ఓర్పుకి ఒక హద్దుండక్కర్లే. అయినా వాడు ఓర్పుకే ఒక ఛాలెంజ్రా. ఇక నేర్పు విషయానికి వస్తావా? వాడు నాకు ఛాన్స్ ఇస్తేగా నేను వాడి నుంచి నేర్పుగా తప్పించుకోవడానికి. ఇక మిగిలింది ఒకటేరా, వాడిని కాళ్ళు పట్టుకుని బండకేసి కొట్టాలి. అప్పుడు కానీ తప్పించుకోలేను. రాని, ఈసారి ఎదురైతే అదే పని చేస్తా.
చాలేరా సుబ్బారావు, నువ్వు నీ బండకేసి కొట్టడము. నన్ను చూడు, ఎంత ఓర్పుగా ఉంటాను. ఎలాంటి పరిస్థితి ఎదురైనా నిర్మలంగా, నిండుకుండలా తొణక్కుండా ఉంటాను.
ఏంటి ఏమన్నావు? తొణక్కుండానా? తొణక్కుండా అంటే అనకొండ, అనకొండ, తొనకుండా.
అరే సుబ్బారావు, ఏంట్రా ఆ విషయంగా నీకు ఒళ్ళోకొచ్చాడా?
ఏమోరా, అలాగే అనిపిస్తుంది. నువ్వు చెప్పేది నిజమేరా శంకరం. ఓర్పు ఉండాలి, ఎలాంటి వారినైనా భరించే ఓర్పు ఉండాలి. ఆ ఓర్పు నీకుంది, కానీ నీకు మరీ ఎక్కువగా ఉందిరా.
అందుకేగా మన వెంకట్ అంటుంటాడు, ఒరే శంకరం, నీకున్న ఓర్పు మరీ అబ్నార్మల్, అంటే అసాధారణమైంది. నీవెంత డాక్టర్ అయినా ఇంత ఓర్పు ఉండకూడదు, ఎందుకైనా మంచిది ఇంకో డాక్టర్కు చూపించుకో అని అంటుంటాడు.
చూద్దాంరా, నీలా ఓర్పుగా ఉండేందుకు నేను కూడా ప్రయత్నిస్తాను. అయినా ఒరే శంకర్, ఇంటి దగ్గర మీ చెల్లి అదే సుందరి ఎదురు చూస్తుంటుంది. అసలు విషయం చెప్పలేదు కదూ. ఈవేళ మా వెడ్డింగ్ డేరా. పెందలాడే ఇంటికి రమ్మంది. పాపం పిక్చర్ కూడా వెళ్దామంది. నేనేమో ఆ విశ్వంగాడి చేతిలో చిక్కి చిత్తు చిత్తై నీ దగ్గర ఆగిపోయాను.
ఆహా, అలాగా. Many happy returns of the day అన్నట్లు సుందరికి కూడా చెప్పు.
Thank you రా. అలాగే
డాక్టర్, మీకోసం ఎవరో వచ్చారు.
సుబ్బారావు, ఒక నిమిషం కూర్చో, నేను అట్టే వచ్చి నిన్ను డ్రాప్ చేసి వెళ్తాను.
అలాగే.
ఎవరో పేషెంట్స్ వచ్చినట్టున్నారు, చూసి పంపిస్తాను. రమ్మని చెప్పయ్యా.
అలాగే సార్.
నమస్కారం అండి డాక్టర్ శంకరం గారు.
నమస్కారం, కూర్చోండి.
ఆ, ఇదేమిటయ్యా సుబ్బారావు, ఇక్కడ తెలావేంటి? పెందలాడే ఇంటికెళ్ళాలన్నావు నాతో. ఆఫీస్ అవుతూనే తిన్నగా ఇంటికెళ్ళాలి నాయనా. ఇక్కడ కాలక్షేపం చేస్తున్నావేంటి?
ఇంతకీ మీరెవరో చెప్పనే లేదు.
నేను
ఇంకా పరిచయం కావాల్సి వచ్చిందా? వీరేరా విశ్వనాథరావు గారు. నేను చెప్పలే, చాలా గొప్ప మేధావి, వారికి తెలియని విషయమే లేదు. ఆవకాయ పచ్చడి దగ్గర నుంచి ఆస్ట్రానమీ వరకు మీ ఇష్టం. ఏ విషయం గురించైనా అనవసరంగా అనర్గళంగా మాట్లాడగలరు. వీరికి విశ్వకర్మ అని.
సుబ్బారావు, ఆ విషయం చెప్పొద్దన్నానా?
ఏమిటండి గుసగుసలాడుతున్నారు?
ఏమీ లేదు నాయనా, ఏదో సుబ్బారావుకు నా మీదున్న గౌరవాభిమానాలతో అలా పొగుడుతుంటాడులే. అయినా డాక్టర్ గారు, అన్ని శాస్త్రాలు వేదాలు ఆకలింపు చేసుకున్న నాకు ఇలాంటి పొగడ్తలంటే ఇష్టం ఉండదయ్యా. ఏదో పువ్వుకున్న తావిని ఎవరు మాత్రం కాదనగలరు చెప్పు చూద్దాం.
అవునండి, మా సుబ్బారావు కూడా మీ గురించి సాయంత్రం నుండి కలవరిస్తున్నాడు. మీరు చాలా ఇంట్రెస్టింగ్ పర్సనాలిటీ అని చెప్పాళ్లే.
<laughs> చెప్పాడా? చెప్పక తప్పుతుందా? సుబ్బారావుకి ఒక్క పూటలో, ఒకే ఒక్క పూటలో ఎన్నో తెలియని విషయాలు చెప్పానయ్యా. పాపం అభిమానం ఏర్పరచుకుని ఉంటాడు. మంచి కుర్రాడులే.
ఇంతకు మీరొచ్చిన విషయం చెప్పనే లేదు.
ఏమీ లేదయ్యా డాక్టర్, కంఠంలోనూ నాలుక పైన ఒక విధమైన ఇరిటేషన్గా ఉందయ్యా. ఈ సమస్య గత 4 రోజులుగా ఉంది. వైద్యశాస్త్రం పైన కూడా పట్టు ఉన్నవాడిని కదా నేను. వాడానయ్యా మిరియాల కషాయం, తెల్లగడ్డలు, ఇంకా ఆకురసం వాడాను. అయినా తగ్గకపోగా ఎక్కువైంది. మార్కెట్లో మిరియాలు కూడా నాణ్యమైనవి లేవయ్యా. లేకపోతే నా వైద్యానికి తిరుగులేదయ్యా డాక్టర్. అయినా డాక్టర్, ఈ ఇంగ్లీష్ మందులు వేస్ట్ అయ్యా.
ఇంతకు మీరొచ్చింది నా దగ్గర ట్రీట్మెంట్ తీసుకోవడానికేనా?
అదేమిటయ్యా అలా అడుగుతావు? ఏదో 4 మాత్రలు ఇస్తావని వచ్చాను డాక్టర్ అయ్యా.
బాగుందండి విశ్వం గారు, చికిత్స కోసం నా దగ్గరికి వచ్చారు. అయినా ఇంగ్లీష్ మందు గురించి నమ్మకం లేనట్లు మాట్లాడుతున్నారు. అలాంటప్పుడు ఇంటికెళ్ళి పప్పులు తిన్నట్లు 10 మిరియాలు తినకపోయారా?
<laughs> అది కాదు డాక్టర్ శంకరం, కంఠంలో నాలుక పైన అలర్జీగా ఉంటే.
మీరు రెండు విధాలా మాట్లాడుతున్నారండి. అసలు మీకు రెండు నాలుకలు ఉన్నట్లున్నాయి. ముందు అది పరీక్ష చేయించుకోండి, మంచిది.
<laughs> భలే తమాషాగా మాట్లాడతావు డాక్టర్. 2 నాలుకలేమిటయ్యా, ఒక నాలుకతోనే చాలా బాగా మాట్లాడతానని నాకు పేరు. ఇక 2 నాలుకలైతే 4 దిక్కుల్ని శాసించకపోయానా?
అలా కాకపోయినా ఎదురుపడ్డ వారిని దిక్కు తెలియనివ్వకుండా చేయగలుగుతున్నారులేండి.
అవునంటావా? అవునయ్యా, వాక్చాతుర్యం, విషయ పరిజ్ఞానం ఇవి రెండూ ఉన్నాయిగా నాకు.
ఏది ఒకసారి నోరు తెరవండి.
ఏమండి, చిన్ని కృష్ణుడు మట్టి తిన్నట్లు మీరు కూడా తిన్నారా? నాకు మీ నాలుక పైన ముల్లోకాలు కనపడుతున్నాయండి. అయినా సరిగా బ్రష్ చేస్తున్నారా?
<laughs> భలే జోకులేస్తున్నావు డాక్టర్. నాలుక క్లీన్ చేసుకుందామని పొద్దున్నే షాప్కెళ్ళి అడిగానయ్యా. బ్రష్కు క్రింద వేలాడుతూ ఉంటుందే అది ఇవ్వమని. షాపు వాడికి అర్థం కాలేదు. లేదంటాడేమిటి?
బ్రష్కు క్రింద వేలాడేదా అంటే ఏమిటండి? ఓ, టంగ్ క్లీనర్. దాన్ని టంగ్ క్లీనర్ అంటారండి.
అదే అడిగాను. వాడు అదేమిటో అర్థం కాక తల బాదుకున్నాడయ్యా.
బాదు కూడా మరి. బ్రష్ క్రింద వేలాడుతూ ఉండదండి అది. మనం దాన్ని అలా తగిలించుకు వాడుకుంటుంటాం.
అలాగా, అది బ్రష్కు వేలాడుతూనే వస్తుందనుకున్నానయ్యా. ఏమిటో ఎంత పండితులమైనా కొన్ని చిన్న చిన్న విషయాలు శాస్త్రంలో ఎక్కడో తప్పిపోయి ఉంటాయి కదా.
అన్నట్లు ఈ ట్యాబ్లెట్స్ రాసిస్తున్నాను. ఉదయం ఒకటి, సాయంత్రం ఒకటి, 4 రోజులు వాడండి. రిలీఫ్గా ఉంటుందండి. నోటిని శుభ్రంగా ఉంచుకోండి. మాటలు కూడా తగ్గించండి. వోకల్ కార్డ్స్ దెబ్బతింటాయండి, స్వరపేటికలు దెబ్బతింటాయి. అవసరమైనంత మాత్రమే మాట్లాడడం నేర్చుకోండి.
అంతేనంటావా? అదేమిటో డాక్టర్, అన్నం లేకుండానైనా ఉంటాను గాని మాట్లాడకుండా ఉండలేనయ్యా.
అలాగంటే ఎలాగండి?
అదేమీ లేదు శంకరం, మా సింహాద్రిపురం బుడ్డాయిపాలెం బహదూరు భాష లేడు, ఆయన అన్నట్లు ఆయుష్ ఉంటే పెద్ద పులి నోట్లో నుంచైనా తప్పించుకోవచ్చు, కానీ ఇలా విశ్వం లాంటి వారి చేతిలో తప్పించుకోవడం అసాధ్యం. చూసావా, ముందే చెప్పలేదు నేను, తెలివిగా తప్పించుకోవాలి అన్నావు. నాకైతే చెప్పావు కానీ మరి ఇప్పుడు నీ పరిస్థితి ఏంటి? ఒరే విశ్వం, ఎందుకురా మమ్మల్ని ఇలా బాధిస్తావు? వెళ్ళరా బాబు వెళ్ళు.
<laughs> ఏమిటి సుబ్బారావు, ఒంట్లో బాగాలేదా? ఏం నాయనా అప్సెట్ అయినట్లున్నావు?
సుబ్బారావు ఆగరా, కొంచెం ఓపిక చేసుకో.
ఓపిక? ఒరే శంకరం, ఇలాంటి వారిని ఉపేక్షిస్తే మన తలకే కన్నం వేసి స్ట్రాపై పెట్టి శబ్దం కాకుండా మన మెదడును జుర్రుకుంటారా. నా మాట విను, ఎక్కువసేపు మాట్లాడితే డేంజర్. నా మాట వినరా బాబు.
అది కాదురా, పెద్దవాడు.
వీడు పెద్దవాడా? ప్రజల్ని సైలెంట్గా హతమార్చేందుకు ట్రైనింగ్ అయ్యి వచ్చిన టెర్రరిస్ట్లా లేడు వీడు. వాణ్ణి చూడు, ఆ చూపు చూడు, ఏమీ తెలియని అమాయకుని మాదిరి ఎంత ప్రశాంతంగా నవ్వుతున్నాడు. నేను ఇన్ని తిట్లు తిడుతున్నానా? ఏమైనా రెస్పాన్స్ ఇస్తున్నాడా?
అవునండి విశ్వం గారు, నాకు ఆశ్చర్యంగా ఉంది. మా సుబ్బారావు నిర్మోహమాటంగా మీపై విరుచుకుపడ్డా, తిట్టినా మీకు కోపం రాలేదు, నవ్వుతూనే ఉన్నారు.
ఏమోనయ్యా శంకరం, సుబ్బారావు ఏదో ఆవేశంలో ఉన్నట్లున్నాడు. అతను ఏం మాట్లాడుతున్నాడు నాకు అసలు అర్థమే కావటం లేదయ్యా.
ఓరే శంకరం, ఇక ఉపేక్షించి లాభం లేదురా. ఇలాంటి వారిపైన దాడి చేయకుండా ఉండలేనురా నేను.
అది కాదురా, కాస్తాగు, అంత ఆవేశం పనికిరాదు.
అది కాదు శంకరం, చూసావా ఈ రోజంతా ఆఫీసులో నా మెదడు తిన్నాడా? ఇక్కడికొస్తే ఇక్కడ దాపురించాడు. సుందరితనేమో పెందలాడే వస్తానన్నాను, ఎదురు చూస్తూ ఉంటుంది.
ఇక్కడ తన మాటల్లో ఉచ్చులో బిగించాడు విశ్వంగాడు.
ఒక నిమిషం ఆగయ్యా సుబ్బారావు. ఏమిటి, నువ్వు మా సుందరి భర్త సుబ్బరావేనా? ఆ మాట ఇంతవరకు చెప్పవేమిటయ్యా? పద పద, మీ ఇంటికే వస్తున్నా.
మీరు?
అవునయ్యా, నేనే సుందరి బాబాయిని. ఉదయాన్నే ఊరు నుంచి వచ్చాను. బోరు విషయమై ఆఫీసులో నీతో మాట్లాడి దారిలో ఇంకో ఇద్దరు మిత్రుల్ని కలిసి మీ ఇంటికి దారి పట్టాను. నాలుక సరిగ్గా లేకపోతే ఇదిగో ఈ ఇంగ్లీష్ డాక్టర్కి చూపిద్దామని ఇటొచ్చాను. అయినా నువ్వు మా సుందరి భర్త సుబ్బరావని అనుకోనేలేదయ్యా.
అనుకోకపోవడం వల్ల వచ్చిన నష్టమేమీ లేదు. ఒరే శంకరం, నీ డ్రాపింగ్ వద్దు ఏమొద్దు, నేను వెళ్ళొస్తాను రా.
అరే అరే అరే, ఉండవయ్యా సుబ్బారావు, నేను వస్తాను. మా సుందరిని చూడక ఎన్నాళ్ళయిందో. ఈ పూటకు మా సుందరి చేతి వంట తిని హాయిగా మాట్లాడి రేపు ఉదయమే వెళ్తాను.
ఏమిటి, మీరు మా ఇంటికి వస్తారా?
సుబ్బారావు, వారు సుందరి బాబాయ్ అని చెప్తున్నారుగా, తీసుకెళ్లరా?
అలా చెప్పు నాయనా.
ఇదేమిట్రా, గాలికి పోయే గంపను వీపుకు తగిలించుకున్నట్లయింది నా పరిస్థితి. అయినా శంకరం, నీకు కూడా నేనంటే సానుభూతి లేకుండా పోయిందిరా.
ఏన్నాయనా సుబ్బారావు, బయలుదేరదామా?
అలాగేనండి, పదండి.
ఒక్క నిమిషం ఆగు. వెళ్ళే ముందు డాక్టర్, ఇంతకీ ఒక సందేహం.
చెప్పు.
ఆ తెల్ల బోర్డు, అదిగో ఆ తెల్ల బోర్డు లోపల లైటు కూడా ఉన్నట్లుంది, అదేమిటయ్యా?
అది ఎక్స్రే బోర్డు అండి. శరీరం లోపల భాగాలు ఎలా ఉన్నాయో ఎక్స్రేస్ అంటే ఎక్స్రే కిరణం ద్వారా ఫిల్మ్ పైన తీసి ఇందులో ఉంచుకొని లైట్ ఆన్ చేసి పరీక్షిస్తామండి.
దానికంత సెటప్ ఎందుకయ్యా? విశ్వకర్మ వ్రాసిన పుస్తకంలో ఇంత హంగామా లేకుండానే మనిషి శరీరంలో భాగాల్ని పరీక్షించడానికి ఒక చిట్కా ఉందయ్యా. మా సుబ్బారావుతో పంపిస్తాను, చదివి సాధన చెయ్యి.
అదేరా శంకరం, చెప్పేగా వారికి విశ్వకర్మ పుస్తకం ఒకటి ఇచ్చాడని. అందులో అన్ని విషయాలు ఉన్నాయట. రంధ్రమేయకుండా తలలో మెదడు జుర్రుకునే విధానం లాంటివి ఇంకా ఇంకా.
<laughs> మా సుబ్బారావు భలే తమాషాగా మాట్లాడతాడయ్యా, ఏదో వాడి అభిమానం పాపం.
చూసావా శంకరం, వీడు వాడు వీడు అనేదాకా వచ్చేశాడు.
ఏదో పెద్దవాళ్ళేరా.
పెద్దవాడా నా బొంద, చనువిస్తే చాలు చక్రంపై కూర్చోబెట్టి మనల్ని మనం మర్చిపోయేట్లు చేస్తాడు.
వెళ్దామా సుబ్బారావు? అక్కడ మా సుందరి ఎదురు చూస్తుంటుందయ్యా.
అంతా కర్మ. పదండి, తప్పుతుందా? వస్తాండా శంకరం.
అలాగే.
సుందరి, సుందరి.
ఆ వస్తున్నానండి. ఏమిటి ఇంత త్వరగా వచ్చేసారే?
అది కాదు సుందరి, త్వరగానే వద్దామనుకున్నాను. ఆ తలనొప్పిగా ఉంటే మన శంకరం లేడు, శంకరం దగ్గరికి వెళ్ళి.
చెప్పండి. కథలు అల్లటంలో మీరు అల్లసాని పెద్దన కంటే పెద్దవారు కదా.
అది కాదు సుందరి.
ఇంతకీ వీరెవరు?
అదేమిటమ్మా సుందరి, నన్ను గుర్తుపట్టలేదా? విశ్వం బాబాయినమ్మా, విశ్వనాథరావు బాబాయిని.
అయ్యో మీరా బాబాయ్, గుర్తుపట్టలేదు బాబాయ్. ఎన్నాళ్ళైంది బాబాయ్ మిమ్మల్ని చూసి. పిన్ని బాగున్నారా? కూర్చోండి బాబాయ్. ఏమండి నేను చెప్పలేదు, విశ్వం బాబాయ్ చాలా గొప్పవారండి. ఇంతకీ ఎప్పుడొచ్చారు బాబాయ్ ఊరు నుండి? అందరూ కులాసనేనా?
అందరూ కులాసానేనమ్మా. ఉదయం సుబ్బారావు ఆఫీస్కి వెళ్ళాను. అప్పుడు తెలియదు ఈ సుబ్బారావు మా సుందరి సుబ్బారావు అని. డాక్టర్ శంకరం దగ్గర మళ్ళీ కలిశాడు, అప్పుడు తెలిసింది. వెంట పెట్టుకుని ఇంటికి తీసుకొని వచ్చానమ్మా.
ఏమండి విశ్వం గారు, మా ఇంటికి మీరు నన్ను వెంట పెట్టుకురావడం ఏమిటండి? నేనే మిమ్మల్ని వెంట పెట్టుకొచ్చాను, మీరు నా వెంటబడి వచ్చారు.
అబ్బబ్బబ్బా, ఎలాగైతే ఏమిటండి, మీరు మరీ విడ్డూరంగా మాట్లాడతారు. ఏమైతేనేం, ఎన్నాళ్ళైందో మా విశ్వం బాబాయిని చూసి. బాబాయ్ మీరు స్నానం చేసిరండి, భోజనం వడ్డిస్తాను.
అలాగేనమ్మా.
పదండి విశ్వం గారు, కాదు కాదు విశ్వం మామయ్య గారు, జలకాలాడండి, ఆపై మమ్మల్ని భోంచొద్దురు. కానీ
<laughs> సుబ్బారావు, నీలో ఆ కోపమేనయ్యా నాకు నచ్చింది. అయినా తన కోపమే తన శత్రువయ్యా సుబ్బారావు.
కాదులేండి, కొన్ని సందర్భాల్లో తన ఓర్పే తన శత్రువు అని తెలిసొచ్చింది ఇప్పుడిప్పుడే.
అంతేనంటావా? మరి విశ్వకర్మ?
విశ్వకర్మ గారు, మీరు ముందు స్నానానికి పదండి. సుందరి, మెల్లగా, మీ బాబాయ్ వచ్చిన హుషారులో మరీ ఎక్కువ వడ్డించావోయ్.
అబ్బబ్బా, మీరు నోరు మూసుకొని తినండి.
అదెలా సాధ్యమే సుందరి, మీ బాబాయ్ వచ్చేసరికి నీకు మళ్ళీ మాటలు ఎక్కువయ్యాయే.
ఏమిటమ్మా ఎక్కువయ్యాయని అంటున్నాడు అల్లుడు సుబ్బారావు?
అబ్బే ఏం లేదండి, మీరు రండి కూర్చోండి. వడ్డించు సుందరి మీ బాబాయ్ కూడా.
చాలమ్మా సుందరి, వంటలు గుమగుమలాడుతున్నాయి. పోట్లకాయ వేపుడు, గుమ్మడికాయ హల్వా, కొబ్బరన్నం, అలసంద ఓడలు, అబ్బబ్బబ్బా వాసనకే ప్రేవులు కేరింతలు పెడుతున్నాయే. ఇక ఆరగిస్తే ఒకటే పులకరింతలు కాబోలు. ఏమిటయ్యా సుబ్బారావు మొహమాట పడుతున్నావా? తినవయ్యా, సిగ్గు లేకుండా తిను.
బావుంది విశ్వకర్మ, నా కర్మ, మా ఇంటికొచ్చి నన్నే సిగ్గుపడుతుంటున్నావా? నీకు మోకాల్లోనే ఉందనుకున్నా, ఇప్పుడే తెలిసింది అరికాల్లో ఉందని.
ఏమిటయ్యా గొనుక్కుంటున్నావు?
అబ్బే ఏమీ లేదండి, మీ తెలివితేటల గురించి, శాస్త్రాలపై మీకున్న ఆవగింజంత అవగాహన గురించి ఆలోచిస్తున్నాను.
ఆవగింజంటే గుర్తొచ్చిందమ్మా సుందరి, ఆవకాయ లేదా? ఉంటే కాస్త పట్రా సుందరి.
వద్దు వద్దు సుందరి, దయచేసి ఆవకాయ పట్టురాకు. దాన్ని చూస్తే మీ విశ్వకర్మ బాబాయ్ టెంప్ట్ అయి ఆవకాయ శాస్త్రాన్నంతా మనకు వల్లిస్తాడు. ఆ శాస్త్రాన్ని ఎవరెలా దొంగిలించింది చెప్పి మనల్ని మనం మర్చిపోయేలా చేస్తాడు.
మీరు ఊరుకోండి. ఆ బాబాయ్, పిల్లలంతా బాగున్నారా?
ఉన్నారమ్మా. ఒకడేమో దివాకర్, మనిషంతా బాగానే ఉంటాడు. అయితే వాడు ఎప్పుడెలా రియాక్ట్ అవుతాడో తెలియదు, వానిదో లోకం లే. ఇంకొకడు రాము, వాడు భలే హుషారు, చాలా తెలివిగలవారమ్మాయి, మన సుబ్బారావులాగా కాదులే.
మీ పెంపకంలో, మీ మాటలతో, తెలివితేటలతో దేదీప్యమానంగా వెలిగిపోతుంటారనుకుంటా. మీ ఊళ్ళో వీధి బల్బులు కూడా అవసరం ఉండదే.
ఏమిటండి మీరు బాబాయ్ని అలా లెక్క లేకుండా మాట్లాడతారు? అసలు మీకు మాట్లాడేది చేత కాదు, ఊరికే ఉండండి. మీరు కానివ్వండి బాబాయ్.
సుందరి, అగ్గికి గాలి తోడైనట్లుందే నా పరిస్థితి. మొన్ననే కదా నా మాటలకు అడ్డు తగలను, ఇంకెప్పుడు ఎక్కువ మాట్లాడను అన్నావు. మీ బాబాయ్ కనిపించేసరికి టెంప్ట్ అయిపోతున్నావు. జాగ్రత్త సుమా.
అది కాదండి, ఏదో బాబాయ్ వచ్చాడన్న సంతోషంలో సారీ అండి.
ఇంతకీ మధ్యలో ఆపేశానమ్మా సుందరి. మా పెద్దోడు భలే హుషారైనోడు అని చెప్పానుగా. మొన్నొకసారి ఇంట్లో నిలబడి తింటున్నాడు. అదేమిట్రా కూర్చొని తినొచ్చుగా అంటే, నువ్వేగా నాన్న కూర్చొని తింటే కొండలైనా కరిగిపోతాయని అన్నావు, అందుకే నిలబడి తింటున్నాను అన్నాడు. చూశావా వాడి తెలివితేటలు?
అన్నీ మీ తెలివితేటలే. రత్నం లాంటి వాడిలా ఉన్నాడు మీ పెద్దబ్బాయి.
అవును సుబ్బారావు, ఇక చిన్నోడైతే ఇంకా చురుకైనోడులే. మొన్నొకసారి ఎవరో వచ్చి వృద్ధ శరణాలయం ప్రారంభించాం, ఏదైనా డొనేషన్ ఇస్తారా అని అడిగితే, దానికేం బంగారంగా మా నాన్నను తీసుకెళ్ళండి అని అన్నాడు. చూశావా?
ఆహా, రెండో వాడు కూడా వజ్రం లాంటి వాడే. మీ పిల్లలిద్దరూ మీ అంతటి వారేనండోయ్. ఒకడేమో రత్నం, మరొకడు వజ్రం. పాపం మీ పాలనలో, మీ పెంపకంలో, మీ మాటల్లో అలా అయి ఉంటారు. శిల్పం నుంచి శిలను తయారు చేసి ఉంటారు. మీరు చాలా అసాధ్యులండి విశ్వమామయ్య గారు.
అవును సుబ్బారావు, ఇదే మాట ఇదే మాట నువ్వన్నావు చూడు, అసాధ్యుడని మా ఊర్లో అందరూ అంటారయ్యా. అంతా ఆ విశ్వకర్మ మహిమ కదూ.
మరి మాకు మీ మాటల నుంచి మాకు సెలవు ఇప్పిస్తే మేం కూడా కాసేపు నిద్రపోతామండి.
అలాగే అలాగే. చూడమ్మా సుందరి, ఉదయాన్నే లేచి నేను ఊరెళ్తానమ్మా.
అదేంటి బాబాయ్, రాక రాక వచ్చారు, 4 రోజులైనా ఉండకుండా వెళ్తారా? అదేం కుదరదు.
<laughs> నాకు తెలుసమ్మా, 4 రోజులు కాకపోతే వారం రోజులు ఉంటాం.
వారం రోజులా?
మీరింతవరకు దటీజ్ విశ్వం నాటిక విన్నారు. రచన, నిర్వహణ శ్రీ ఎన్. విజయసారథి.